నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో నేను సన్యాసం తీసుకోవడం ఆ అధ్యాయం తెలుసుకుందాం. గురుదేవ, నేను బెంగాల్ నాగపూర్ రైల్వే స్టేషన్ రైల్వేలో నిర్వాహక ఉద్యోగానికి ఒప్పుకుంటే బాగుంటుందని నాన్నగారు ఆతృతగా ఉన్నారు. కానీ నేను వద్దని ఖచ్చితంగా చెప్పేశాను అంటూ నేను, స్వామి మీరు నాకు సన్యాస దీక్ష ఇవ్వరా అని ఆశగా అర్థిస్తూ మా గురుదేవుల వైపు చూశాను. వెనకటి సంవత్సరాల్లో నేను ఇదే కోరిక కోరినప్పుడు ఆయన నా నిశ్చయం ఎంత దృఢమైందో పరీక్షించడానికి దాన్ని నిరాకరించారు. అయితే ఈనాడు కరుణాద్ర దృష్టితో చిరునవ్వు నవ్వారు. మంచిది, రేపే నీకు సన్యాస దీక్ష ఇస్తానంటూ ప్రశాంతంగా ఇంకా ఇలా అన్నారు. నువ్వు సన్యాసం తీసుకోవాలన్న కోరిక విడవకుండా ఉన్నందుకు నాకు సంతోషంగా ఉంది. నువ్వు దేవుణ్ణి నీ వేసవి అతిథిగా, అంటే పడుచుతనం అతిథిగా ఉండమని ఆహ్వానించకపోతే నీ జీవితపు చలికాలం ముసలితనంలో ఆయన నీ దగ్గరకు రాడు అని తరచూ అనేవారు లాహిరి మహాశయులు. ప్రియ గురుదేవ, పూజనీయులైన మీ మాదిరిగానే నేను కూడా సన్యాసిగా ఉండాలని కోరిక ఎన్నడూ విడిచిపెట్టలేను. అపారమైన అభిమానంతో ఆయన వైపు చూసి చిరునవ్వు నవ్వాను. పెళ్లి కానివాడు దైవ సంబంధమైన వాటి కోసం ఆరాటపడ పడతాడు. ఆయన్ని ఎలా సంతోషపెట్టాలా అని చూస్తాడు. కానీ పెళ్ళైన వాడు ప్రాపంచిక విషయాల గురించి ఆరాటపడతాడు. తన పెళ్ళాన్ని ఎలా సంతోషపెట్టాలా అని చూస్తాడు. ఒక రకమైన ఆధ్యాత్మిక శిక్షణ పొందిన తర్వాత పెళ్లి చేసుకున్న మా స్నేహితుల్లో చాలామంది జీవితాలు నేను విడమర్చి చూశాను. వాళ్ళు లౌకిక బాధ్యతల సముద్రంలో ప్రయాణం మీద మొదలుపెట్టి గాఢంగా ధ్యానం చేయాలని చేసుకున్న తీర్మానాలు మర్చిపోయారు. జీవితంలో దేవుడికి రెండో స్థానం కేటాయించడం నా ఊహకు అందని విషయం. చడీ చప్పుడు లేకుండా జన్మ జన్మాంతరాల్లో మనిషికి తన కానుకలు కురిపిస్తూ బ్రహ్మాండానికి అంతటకు ఏకైక స్వామి అయినవాడు ఆయనే. ఆ కానుకలు ప్రతిగా మానవుడు ఆయనకి ఇవ్వదగిన కానుక ఒకే ఒకటి, అది తన ప్రేమ. దాన్ని ఇవ్వడానికైనా మానడానికైనా అతనికి అధికారం ఉంది. సృష్టిలో అణువణువునా ఉన్న తన ఉనికిని గోప్యంగా కప్పి ఉంచడానికి అంతులేని శ్రమ తీసుకోవడంలో సృష్టికర్తకు ఒకే ఒక ఉద్దేశం, ఒకే సున్నితమైన కోరిక ఉండి ఉంటుంది. మానవుడు స్వతంత్ర సంకల్పంతో మాత్రమే తనను అన్వేషించాలని సర్వశక్తిమతమనే ఉక్కు పిడికిలతో సర్వశక్తి మతమనే ఉక్కు పిడికిల్ని నమ్రత అనే ఏ ముఖమల తొడుగులో మరుగుపరచలేదు ఆయన. మర్నాడు నా జీవితంలో ఎన్నటికీ మరిపిరా మరుపురాని రోజు నాకు బాగా గుర్తు. ఆహ్లాదకరమైన ఆ రోజు గురువారం, పంతొమ్మిది వందల పదిహేను జులై నెల. కాలేజీలో నేను పట్టభద్రుని అయిన కొద్ది వారాలకే శ్రీరాంపూర్ ఆశ్రమం లోతట్టు బాల్కనీలో గురుదేవులు తెల్లటి ఒక కొత్త పట్టు బట్టను కాషాయ వన్నె అద్దకం రంగులో ముంచారు. సన్యాసులు కట్టుకునే బట్టలకు సాంప్రదాయంగా వాడేవన్నీ ఇది. బట్ట ఆరిన తర్వాత సన్యాసి పరదాన పరిధానంగా గురుదేవులు దాన్ని నాకు కప్పారు. ఒకనాటి నువ్వు పడమట దేశానికి వెళ్తావు, అక్కడ వాళ్ళు ఈ పట్టును పసందు చేస్తారన్నారు ఆయన. అందువలన మామూలుగా అందరూ కట్టుకునే నూలు బట్టకు బదులు ఒక గుర్తుగా నీకోసం పట్టుబట్ట ఎంపిక చేశాను అన్నారాయన. భారతదేశంలో సన్యాసులు పేదరికానికి ఆదర్శంగా తీసుకుంటారు కాబట్టి పట్టుబట్ట కట్టుకున్న స్వామి అవుపించడం అరుదు, కనిపించడం అరుదు. అయితే చాలామంది యోగులు పట్టుబట్టలు కట్టుకోవడానికి కారణం అది నూలు బట్ట కన్నా ఎక్కువగా శరీరంలో కొన్ని సూక్ష్మ ప్రవాహాలని, విద్యుత్ ప్రవాహాలని సంరక్షించే సంరక్షించగలిగి ఉండడమే. తరంగాలు నాకు కిట్టం అన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు. విద్యుత్ అంటే కర్మకాండాలు లేని రీతిలో నీకు సన్యాస దీక్ష ఇస్తాను అన్నారు. స్వాములు సాధారణంగా స్వాములు సన్యాసాశ్రమం చివర ఉండే ఆనంద శబ్దం ఒకానొక నిర్దిష్ట మార్గంలో, స్థితిలో లేదా దివ్య విశిష్టత ద్వారా మోక్షం సాధించాలన్న ఆశయాన్ని సూచిస్తుంది. ప్రేమ, జ్ఞానము, వివేకం, భక్తి, సేవ, యోగం అన్న వాటిలో ఏదైనా అందుకు ఉపకరణ ఉపకరించవచ్చు. మానవజాతికి అంతటికీ నిస్వార్థంగా సేవ చెయ్యాలని, వ్యక్తిగత సంబంధాలన్నీ ఆకాంక్షలను విడిచిపెట్టాలని ఏర్పరచుకున్న ఆదర్శం వలన స్వాముల్లో చాలామంది భారతదేశంలో కానీ అప్పుడప్పుడు విదేశాల్లో కానీ మానవ సేవలోని విద్యా సంబంధమైన కార్యకలాపాల్లోని చురుకుగా పాల్గొంటూ ఉంటారు. కుల, మత, వర్గ, వర్ణ, లింగ, జాతి విద్వేషాల దురభిమానాలన్నింటినీ విడిచిపెట్టిన స్వామి మానవ సౌభ్రాత్వ నియమాల్ని పాటిస్తారు. కేవలం పరబ పరబ్రహ్మైక్యమే అతని లక్ష్యం. నేనే ఆయన అన్న భావంతో జాగృత సుప్త చైతన్యాన్ని మదిస్తూ సంతృష్ట మనస్కుడై ప్రపంచంలో విహరిస్తాడు. కానీ ప్రపంచానికి చెందడు. అప్పుడే అతని స్వామి అంటే స్వ అంటే ఆత్మ, దాంతో ఐక్యం కావడానికి ప్రయత్నించేవాడే స్వామి అన్న బిరుదు సార్థకతమవుతుంది. శ్రీ యుక్తేశ్వర్ గారు స్వామి యోగి కూడా. మత సంబంధమైన కారణంగా స్వామి అయినవాడల్లా యోగి కానక్కర్లేదు. దైవ సాక్షాత్కారం కోసం శాస్త్రీయమైన ఒక పద్ధతిని సాధన చేసేవారు ఎవరైనా యోగే. ఆయన పెళ్ళైన వాడు కావచ్చు, పెళ్లి కానివాడు కావచ్చు.
లౌకిక బాధ్య బాధ్యతలు కలవాడు కావచ్చు, ఔపచారికమైన మత సంబంధాలు కలవాడు కావచ్చు. ఒక స్వామి కేవలం కఠోర త్యాగంతో కూడిన శుష్క శుష్కమైన జ్ఞాన మార్గాన్ని అనుసరించడం సంభవమే. కానీ యోగి ఖచ్చితమైన నియమానుసార సాధనలో నిమగ్నుడై దాని ద్వారా మనస్సును శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టుకొని క్రమంగా ఆత్మ విముక్తి సాధిస్తాడు. ఆవేశహేతువుల వల్లనో విశ్వాసం వలనో దేన్ని గుడ్డిగా నమ్మకుండా యోగి సనాతన ఋషులు ప్రప్రదంగా గుర్తించి సౌకర్య సౌకర్యంగా పరీక్షించి చెప్పిన ఆధ్యాత్మిక అభ్యాసాలను సాధన చేస్తాడు. భారతదేశంలో ప్రతి యుగంలో యోగ విద్య నిజంగా ముక్తికి విముక్తి సాధించిన క్రీస్తు వంటి నిజమైన యోగీశ్వరులను తయారు చేస్తుంది. ప్రతి శాస్త్రం మాదిరిగానే యోగ విద్య ప్రతి దేశం ప్రజలు ప్రతికాల ప్రజలు సాధన చేయదగ్గది. యోగ విద్య పాశ్చాత్యులు ప్రమాదకరమైనది లేదా నప్పనిది అంటూ అజ్ఞానులైన రచయితలు కొందరు ప్రతిపాదించిన సిద్ధాంతం పూర్తి అసత్యమే కాక చిత్తశుద్ధి గల విద్యార్థులు అనేక మంది యోగ విద్య వలన అనేక లాభాలు పొందడానికి వీలు లేకుండా ఘోరంగా నిరోధించింది. యోగ విద్య ఆలోచన సహజ సంక్షోభాన్ని అదుపులో పెట్టే ఒకానొక పద్ధతి. లేకపోతే ఆ సంక్షోభం సత్యమైన తమ ఆత్మస్వరూపాన్ని దర్శన దర్శించనివ్వకుండా మానవులందరినీ అన్ని దేశాల వాళ్ళని నిష్పక్ష నిష్పక్షపాతంగా నిరోధిస్తుంది. రోగ నివారకమైన సూర్యకాంతి మాదిరిగా యోగ విద్య తూర్పు దేశాల వాళ్ళకి పడమట దేశాల వాళ్ళకి కూడా సమానంగా లాభం కలిగిస్తుంది. చాలామంది ఆలోచనలు నిర్విరామమైనవని నిలకడగా లేనివి కనుక మనసును అదులో అదుపులో పెట్టే యోగశాస్త్రం ఆవశ్యకత స్పష్టమవుతుంది. నూతన Okay masters, like, share, subscribe. Thank you.